అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఘనమైనటువంటి నివాళిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఘనమైన నివాళులు ప్రకటిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా భారతదేశ ప్రజానికానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి అంశాలకు ఈరోజు భంగం కలుగుతుంది. చివరికి అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్నే మార్చేసి దాని స్థానంలో ఈరోజు పాలక వర్గాలు ఒకవైపున అంబేద్కర్ను పూజిస్తూనే అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి తిలోదకాలు ఇస్తా ఉన్నారు. ఇంకా వైపున అడవుల్లో అటవీ సంపదను కాపాడాలని, గిరిజనులు, వనవాసుల యొక్క వారిని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఒకవైపున పోరాటం కొనసాగిస్తూ ఉంటే ఆ పోరాటానికి తూట్లు పొడుస్తూ ఆపరేషన్ కగార్ పేరుతో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛను సైతం హరించి అత్యాచారాలకు, హత్యలకు పాల్పడుతున్నటువంటి పద్ధతిలో ఈరోజు అమిత్ షా గారి నేతృత్వంలో కొనసాగుతుంది. కాబట్టి చెప్పేదానికి, ఆచరణలో చేస్తున్నదానికి ఏమాత్రం కూడా తేడా లేకుండా పోతుంది. ఈరోజు దళితుల పైన, గిరిజనుల పైన, ఆదివాసీల పైన, మైనారిటీల పైన ఈరోజు పెద్ద ఎత్తున దాడులు కొనసాగుతున్నాయి. భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ప్రకటించి ఇంత ఉన్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినప్పటికీ కూడా రాజ్యాంగ లక్ష్యాలు ఇంకా నూటికి ఎనభై శాతం మందికి అందనటువంటి స్థితి ఈ దేశంలో కొనసాగుతున్న నేపథ్యంలో భారత రాజ్యాంగమే మనకు ప్రాణాధారం, దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పేసి అంబేద్కర్ సాక్షిగా ప్రమాణం చేస్తూ అంబేద్కర్ ఏ ఆశయాలైతే కొనసాగించాలని చెప్పి మనకు మిగిల్చారో వాటిని కొనసాగించాల్సిన బాధ్యత ఈ తరం పైన ఉందని చెప్పేసి మేము తెలియజేస్తాం.